తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
ఇక బులెటిన్లో మరో బ్రేకింగ్ చూద్దాం. ఆ విద్యార్థిని అయితే టీచర్ చితకబాదిన ఒక సంఘటన అయితే నిజామాబాద్లో చోటు చేసుకుంది. ప్రభుత్వ పాఠశాలలో ఒక స్కూల్ విద్యార్థిని అయితే టీచర్ చితకబాదింది. దా ఇక ఏదైతే న్యాయం అందరికీ ఒకేలా ఉండాలి, పేదవారికి ఒక న్యాయం, పెద్దింటి వాళ్లకు న్యాయం ఉండకూడదు. నిజామాబాద్లోని దుబ్బా ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న అశ్వితకు గణితం టీచర్ చితకబాదడంతో తన చేయి ఫ్రాక్చర్ అయింది. దీంతో వారి కుటుంబం తమకు న్యాయం జరగాలంటూ పోలీస్ స్టేషన్ ఆశ్రయించగా ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు విద్యాశాఖ సైతం దీనిపై చర్యలు తీసుకోకపోవడంతో విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. గత నాలుగు రోజుల క్రితం ఒక గంట ముందు ఇంటికి వెళ్లిన అశ్వితకు గణితం క్లాస్ టీచర్ ఎందుకు వెళ్ళావు అని ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొట్టిన దెబ్బలకు ఆమె తీవ్ర మనోవేదనను అనుభవిస్తోంది. ఇక బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఏదైతే న్యాయం అందరికీ ఒకేలా ఉండాలి, పేదవారికి ఒక న్యాయం, పెద్దింటి వాళ్లకు న్యాయం ఉండకూడదు. ఇక నిజామాబాద్లోని దుబ్బా ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న అశ్వితకు గణిత టీచర్ చితకబాదటంతో తన చేయి ఫ్రాక్చర్ అయింది. దీంతో వారి కుటుంబం తమకు న్యాయం జరగాలంటూ పోలీస్ స్టేషన్ ఆశ్రయించగా ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు విద్యాశాఖ సైతం దీనిపై చర్యలు తీసుకోకపోవడంతో విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. గత నాలుగు రోజుల క్రితం ఒక గంట ముందు ఇంటికి వెళ్లిన అశ్వితకు గణితం క్లాస్ టీచర్ ఎందుకు వెళ్ళావని ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొట్టిన దెబ్బలకు ఆమె తీవ్ర మనోవేదనను అనుభవిస్తోంది. ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మనం మా యొక్క ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం.
ఇక నిజామాబాద్లోనైతే దారుణ ఘటన చోటు చేసుకుంది. దుబ్బా ప్రభుత్వ పాఠశాలలో గణితం క్లాస్ నుంచి తొందర ఒక వన్ అవర్ ముందుగా వెళ్ళిందని గణితం టీచర్ అయితే విద్యార్థిని కొట్టడంతో ఆ విద్యార్థిని చేయి అయితే ఫ్రాక్చర్ అయింది. ఇక దీనితోటైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన పోలీసులు ఎఫ్ఐఆర్ ఇంతవరకు ఫైల్ చేయలేదు. ఇక సంబంధిత విద్యాశాఖ కూడా ఆ యొక్క టీచర్ పైన ఇప్పటి వరకు చర్యలు కూడా తీసుకోలేదు. ఇక దీనిపైన అయితే ఎవరైతే గాయాల పాలయ్యారో ఆ విద్యార్థిని కూడా తీవ్ర మనోవేదన అనుభవిస్తోంది. ఇక దీనిపైన విద్యార్థి సంఘాలు కూడా ఇంతవరకు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అంటూ మండిపడుతున్నటువంటి సంఘటన జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, over to you.
లో గత నాలుగు రోజుల క్రితం ఒక పాపకి ఒక టీచర్ కొట్టిన ఏదైతే మందలించిన ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గత నాలుగు రోజుల క్రితం గణితం సంబంధించినటువంటి టీచర్ పదో తరగతి చదువుతున్న అశ్విని అశ్విత అనే విద్యార్థిని పట్ల కూడా మందలించిన ఘటన, అంటే దండించిన ఘటన అయితే తీవ్ర తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గత నాలుగు రోజుల క్రితం ఆమె ఒక వన్ అవర్ బయటకు వెళ్ళిన నేపథ్యం నెక్స్ట్ డే ఏదైతే సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్ లాంటి పరీక్షలో ఆమె దగ్గర ఒక ఎక్విప్మెంట్ డ్రాయింగ్ చేయడానికి ఒక ఎక్విప్మెంట్ లేదు. దాని పరంగా నిన్న ఎక్కడికి వెళ్ళావని చెప్పేసి ఆమె పైన దండించిన ఘటన అయితే నాలుగు రోజుల క్రితం చోటు చేసుకుంది. అప్పుడు వాతలు కూడా పడినటువంటి సిచ్యువేషన్ అయితే గత నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఈ సంఘటన పైన కూడా వాళ్ళు ఆ చేతికి సంబంధించినటువంటి బాగా గాయమైంది, ఆసుపత్రికి తీసుకెళ్ళామని చెప్పి కూడా తల్లిదండ్రులు తర్వాత విద్యార్థి సంఘ నాయకులతోటి పాఠశాలకు వచ్చారు. అయితే చేయి ఫ్రాక్చర్ అయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక ప్రభుత్వ పాఠశాలలో ఇంత కఠినంగా శిక్షిస్తే తమ పిల్లల భవిష్యత్తు ఏంటి, పాఠశాలలో ఇంకెవరైనా చదువుకోవడానికి వస్తారా మరి అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్లోని దుబ్బ పాఠశాలలో ప్రస్తుతం అయితే విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇలా జరిగిందని చెప్పి వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్టూడెంట్ సంబంధించినటువంటి తల్లిదండ్రులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎందుకు ఇలా జరిగింది, ఆ ఘటనకు సంబంధించిన అంశాలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాము. ఫస్ట్ స్టూడెంట్ ఉన్నారు. ఏదైతే దండింపబడినటువంటి స్టూడెంట్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అశ్విత, చెప్పు అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ కట్టు కట్టుకున్నావు? అసలు నాలుగు రోజుల కింద కూడా దెబ్బ తాకిందని చెప్పేసి కూడా మీ పేరెంట్స్ వచ్చి ఇక్కడ కొద్దిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ అయితే కట్టు కట్టుకున్నారు, అసలు ఏంది, ఏం జరిగింది చెప్పు ఒకసారి.
టీచర్ కొట్టింది, అది బోన్ ఫ్రాక్చర్ అయినుండే. టీచర్ అన్నది కొడుతుంటే నువ్వు ఏడువు ఇంకా ఏడువు అని అనుకుంటున్నది. అసలు జామెంట్రీ బాక్స్ అది లేదని మేము ఫోర్ మెంబర్స్ షేర్ చేసుకుంటున్నామని, దానికోసం నీకు రాదా, లేవు రాదని చెప్పొచ్చు కదా, లేవు నువ్వు నిన్న ఎవరితో వెళ్ళినావు అది ఇది అనుకుంటా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి నాకు కొట్టింది.
కొట్టిన తర్వాత అసలు ఏమైనా నీకు నొప్పి లేకుండా ఆ రోజు నీకు ఇబ్బంది లే
నాకు ఆ రోజు నొప్పి తెలి తెలియలేదు, కానీ నెక్స్ట్ డే బాగా పెయిన్ వచ్చిందని మేము హాస్పిటల్కి వెళ్తే బోన్ ఫ్రాక్చర్ అని తెలిసింది.
ఇప్పుడు మళ్ళీ మేడం కానీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సార్స్ కానీ నీకేమైనా చెప్పారా మరి ఇట్లా ఎందుకు జరిగిందమ్మా అని చెప్పి నీకేమైనా అడిగారా? మరి నువ్వు కూడా వాళ్ళకి ఏమైనా చెప్పినావా?
నాకు ఎవ్వరు ఏం అడగలేరు. ఇష్యూ మా మమ్మీ వచ్చేదాకా ఏ సార్ ఏ మేడం కూడా నాతో మాట్లాడలేరు.
కేవలం ఆ రోజు జామెంట్రీ బాక్స్ ఏదైతే డ్రాయింగ్ వేసే క్రమంలో జరిగింది మాత్రమే. అంటే కేవలం ఒక డ్రాయింగ్ వేయకపోతే ఇంత కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు అంత కొట్టి అంతగానం ఏడుస్తావా, మళ్ళీ ఏడిందాకా కూడా నీ కళ్ళలో నీళ్ళు వస్తలేవు అని చెప్పి కూడా కొట్టాల్సిన అవసరం ఏంది అసలు?
ఇంకా తను ఏమన్నది, మీ పేరెంట్స్ ఏమన్నా కలెక్టరా, నాకు వాళ్ళ లెవెలేడా నా లెవెలేడా అనుకుంటా నాకు ఇట్లా అరిచింది. టెన్ మినిట్స్కి ఒకసారి లేచి నాకు లేపి ఇట్లా అందరి ముందు ఇట్లా హింసించింది, నువ్వు వాళ్ళేంది నాకు ఫోన్ చేసేది అని అనుకుంటా.
విద్యార్థిని ఆవేదన వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా వాళ్ళ వర్షన్ ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంది మీ పాపని ఇంత కొట్టడానికి కారణం ఏంది? గత ఒక రోజు ముందు ఏదో బయటకు వెళ్ళినారు పేరెంట్స్ దగ్గర, అంటే ఒక గంట పర్మిషన్ తీసుకొని బయటకు వెళ్తే ఎందుకు వెళ్ళావు మరి అని చెప్పేసి టీచర్ కొట్టింది అంటున్నారు. మళ్ళీ అంతా కొట్టడానికి కారణం ఏంది? ఎక్కడికి వెళ్ళింది పాప సార్?
వాళ్ళు మెయిన్ రీజన్ ఏంటంటే సార్, వాళ్ళు ఇంట్లో ప్రాబ్లమ్స్ అవన్నీ పెట్టుకొని పిల్లల మీద చూపిస్తారు. ఆమె మంచి క్లవర్ స్టూడెంటు, ఆమె చదివిన అదే రోజు అట్లా జరగడం మరీ దారుణంగా ఉంది సార్. రెండోది ఏంటంటే ఇట్లా కొట్టడం కూడా అది ఎంత దారుణం అంటే మరి అంత దారుణంగా ఉంది. అంత దారుణం కొట్టడం ఏ పేరెంట్స్ కూడా ఒప్పుకోలేరు కూడా. ఇంకా మళ్ళీ మళ్ళీ మేమైతే ఒకటే సార్, మేమైతే ఎంత దూరమైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మా పాపకు న్యాయం జరిగే వరకు పోరాడతాం
మీరు ఎక్కడికి వెళ్ళి మీ న్యాయం కోసం ఎక్కడెక్కడ వెళ్ళారు మరి? న్యాయం జరగాలని అంటున్నారు పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఏం చేస్తున్నారు మీరు? ఫర్దర్ స్టెప్ ఎట్లా చేస్తున్నారు
సార్? మేము త్రీ టౌన్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము సార్. కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు ఉండి, సార్ ఇప్పుడు ఫోర్ డేస్ అయింది కదా, నిన్న వెళ్ళాము ఈవినింగ్ పోలీస్ స్టేషన్కి. వెళ్ళిన తర్వాత సార్ ఇప్పుడు ఫోర్ డేస్ అయింది కదా, ఎఫ్ఐఆర్ చేయండి సార్ అంటే, లేదు ప్రిలిమినరీ ఫోర్టీన్ డేస్ ఉంటుంది, ఎంక్వైరీ చేసి అప్పుడు మేము కేసు బుక్ చేస్తాం అని అన్నారు సార్. కేసు బుక్ చేసినట్టు మాకు రిసిప్ట్ కూడా ఇచ్చారు సార్. మాకు ఎటు తిరిగి న్యాయం కావాలి సార్ మా పాపకి.
ఇది తల్లిదండ్రులు కూడా ఈ ఇట్లాంటి ఘటన కూడా మొత్తం ఎక్కడైనా సరే ఏ పేరెంట్స్ అయినా ఇది యాక్సెప్ట్ చేయని పరిస్థితి. ఎందుకంటే పేరెంట్స్ కానీ ఇక్కడ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు ఏదైతే ఎలాంటి అయినా తప్పులు అయితే సహజంగా చేస్తుంటారో దానికి మందలించాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇలా ఇష్టం ఏ విధంగా కొట్టడం అంటే ఒక బోన్ ఫ్రాక్చర్ అయ్యేంత వరకు కొట్టడం కూడా తీవ్ర స్థాయిలో కూడా విద్యార్థి నాయకులు సైతం మండిపడుతున్న సిచ్యువేషన్ ఉంది. మనం మాట్లాడదాం, విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు. చెప్పండి, అసలు ఏం జరిగింది? మళ్ళీ టీచర్ కొట్టడం వల్ల ఫ్రాక్చర్ అయ్యేంత పెద్ద సంఘటన అయితే చోటు చేసుకుందని చెప్పి పేరెంట్స్ అంటున్నారు, మరి విద్యార్థి కూడా చెప్తున్నారు. మరి ఫర్దర్గా ఏంది, ఎట్లా ఉండబోతుంది ఈ సిచ్యువేషన్, మీరు ఏం చెప్తారు?
అసలు విషయానికి వస్తే ఈ స్కూల్లో కానీ ఏ స్కూల్లో కానీ స్టూడెంట్ అనేది చదవకపోవడం అనేది అది విద్యార్థి దశలో కామన్. మందలించో లేదంటే భయపెట్టో చదివించాలి, కానీ ఏదో చిన్న చితక దెబ్బలు వేయడం అనేది కామన్ మొండిగా బిహేవ్ చేస్తే. కానీ చేతు ఫ్రాక్చర్ అయ్యేలా కొట్టడం అనేది అది చాలా అమానుషం. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఉదయం లేవగానే కాల్ చేశారు, మేడం ఇట్లా కొట్టారు, ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు, త్రీ టౌన్లో ఎఫ్ఐఆర్ కావట్లేదు అని చెప్పి మాట్లాడారు. అదే విషయంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. హెడ్ మాస్టర్తో మాట్లాడితే లీవ్లో ఉన్నారట. తర్వాత ఇన్ఛార్జ్ సార్తో మాట్లాడితే నాకు తెలియదు నాలుగున్నర వరకు పేరెంట్స్ గొడవకు వచ్చేవారికి అని చెప్తున్నారు. అయితే విద్యార్థిని ఏం చెప్తుంది అంటే ఇష్టరీతిగా మాట్లాడడం జరిగింది, కొట్టడం జరిగింది, మేము ఇట్లా చేతులు ఇవ్వలేదు నైట్ తినడానికి, వెళ్ళి ఎక్స్రేలు తీయించినాము చక్ర హాస్పిటల్లో, ఫ్రాక్చర్ అయిందని చెప్పారు, నాకు ఇప్పుడు ఎన్సీసీ బి సర్టిఫికేట్ వచ్చేది ఉంది, నా లైఫ్తో ఆడుకుంటున్నారు, దయచేసి రండి అని అమ్మాయి ఏడుస్తుంది. విషయం ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్ బిహేవ్ కంటే టీచర్ బిహేవియర్ చిన్నపుచ్చుకునే విధంగా ఉంది ఇక్కడ చేతి ఫ్రాక్చర్ అయ్యేలా కొట్టడం. మేము కూడా ఇప్పుడు మాది ఐసా స్టూడెంట్ ఆర్గనైజేషన్, నా పేరు జ్వాల. ఆ అమ్మాయిని మేము కూడా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీయించి ఎంసీ తీయించి దాన్ని పట్టుకొని త్రీ టౌన్ పిఎస్కి వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఏది జరిగినా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరగాలి. అప్పుడే ఎవరిది ఏం జరిగింది అనేది ఎంక్వైరీ తేలుతుంది. ఎంక్వైరీ తేలిన తర్వాత ఖచ్చితంగా ఎవరి ప్రాసెస్ వాళ్ళు ఫాలో అవుతారు. కాబట్టి మా విద్యార్థి సంఘంగా అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ని హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ గవర్నమెంట్ దగ్గర హాస్పిటల్లో ఒకసారి మళ్ళీ స్కానింగ్ తీయించి అక్కడనే ఎంసీ తీయించి అసలు ఏం జరిగింది, ఏ ఏ స్థాయిలో దెబ్బ జరగడం జరిగింది, అమ్మాయి మరి ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి మార్చిలో బోర్డ్ ఎగ్జామ్స్, అమ్మాయికి అయితే forty five days almost three months ఇవ్వడం జరిగింది బెడ్ రెస్ట్. కాబట్టి ఇది అసలు వినడానికి కూడా ఆశ్చర్యంగా ఉంది. చుట్టుపక్కల ఏ స్కూళ్ళలో కూడా గవర్నమెంట్ స్కూల్లో ఈ స్థాయిలో కొట్టడం అనేది జరగలేదు. అట్లానే వాళ్ళ పేరెంట్స్ కాల్ చేస్తే కూడా వాళ్ళు రాష్గా మాట్లాడారు అంటున్నారు. స్టూడెంట్కి కూడా మీ పేరెంట్స్ ఏమైనా కలెక్టరా, నా స్థాయి ఏంది, మీ స్థాయి ఏంది. ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి కమర్షియల్గా ఉన్న వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో వేరండి, అలాంటి వాళ్ళ కోసం government schools పెట్టలేరు. కాబట్టి నిరుపేద కుటుంబం నుండి వచ్చిన వాళ్ళకి స్థాయి అనేది ఉండదు, వాళ్ళు చదువుకొని వాళ్ళ స్థాయిని ఏర్పాటు చేసుకుంటారు. దయచేసి విద్యాబుద్ధులు నేర్పేటటువంటి టీచర్లు స్థాయిల గురించి విద్యార్థులతో మాట్లాడి అమానవీయంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. వెంటనే దీనిపైన డిఈఓ ఎంఈఓ గారు ఎంక్వైరీ చేసి అసలు నిజాలు ఏం జరిగినాయో నిగ్గు తేల్చి ఆ తర్వాత ఖచ్చితంగా చట్టపరంగా విద్యాశాఖ పరంగా చర్యలు తీసుకోవాలని ఐసాగా మేము కోరుతూ ఉన్నాము.
రైట్, అసలు ఏమని విద్యాశాఖ అధికారులు అసలు వచ్చారా, దర్యాప్తు చేశారా, మరి ఏం చెప్తున్నారు?
అలాంటి sir one and half hour అవుతుంది ఇక్కడికి రమ్మని చెప్పి, ఇప్పటి వరకు ఎంఈఓ వస్తున్నారని డిఓ గారు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎంఈఓ గారు కూడా మీరు కూడా వచ్చి దాదాపు వన్ అవర్ అవుతుంది, ఎవరు రాలేరు. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరినీ చూస్తూ క్లాసులలో డిస్టర్బెన్స్ అవుతుంది అనేటటువంటి విచక్షణ కూడా మండల విద్యాశాఖ అధికారికి లేదు.
నాలుగు రోజుల క్రితం జరిగింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యాశాఖ మరి ఏమన్నా దర్యాప్తు కానీ చేయలేదంటారా?
సార్ మాకైతే ఇవాళ ఉదయం ఫోన్ చేసి ఏడవడం జరిగింది. వాళ్ళ మమ్మీ అట, వాళ్ళ మమ్మీనో పిన్నినో మాకు కూడా పరిచయం లేదు. సరే మన విద్యార్థుల పట్ల ఉంటాం కాబట్టి రావడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నాలుగు రోజుల నుంచి మేము తిరుగుతున్నాం, ఇప్పటి వరకు ఎలాంటి జరగలేదు, శుక్రవారం జరిగింది ఘటన అని చెప్తున్నారు.
రైట్, చూడొచ్చు మనం మొత్తానికి ఏదైతే స్కూల్ దగ్గర అయితే ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. పేరెంట్ అయితే ఆందోళన చేపడుతున్నారు. ఆందోళన ఎందుకు ఇట్లా జరిగింది, ఇట్లాంటి జరిగినటువంటి ఘటన పైన కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగు రోజుల క్రితం జరిగింది ఘటన, ఇప్పటి వరకు కూడా ఆ విద్యాశాఖ అధికారులు మాత్రం దీని పట్ల కూడా స్పందించట్లేదని చెప్పి ఒకవైపు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆ ప్రిన్సిపల్ కూడా అడిగి తెలుసుకుందాం, మరి ఏం జరిగింది, మరి ఇట్లాంటి పరిస్థితి తలెత్తడానికి కారణాలు ఏంటి, ఆ అంశం పైన కూడా స్కూల్ సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? పాపకైతే పెద్ద మొత్తంలో గాయమైంది, ఫ్రాక్చర్ అయిందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గణితం టీచర్ కూడా ఆమె పైన దండించింది, దానివల్ల ఇట్లా అయిందని అంటున్నారు. మరి మీరు ఏం చెప్తారు ఈ అంశం పైన?
నేను ఆ రోజు లీవ్లో ఉన్నానండి. నేను లేను ఆ రోజు జరిగిన విషయము వచ్చిన తెలుసుకుంటాను అన్నాను. తెలుసుకుంటాను, తెలుసుకొని ఆ రోజు నుండి కూడా నేను కూడా తెలుసుకుంటాను ఏం జరిగింది, ఆ విషయం ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకుంటున్నాము. ఈరోజే పాప వచ్చింది, తెలుసుకుంటాం, తెలుసుకొని చెప్తాం.
అంటే మేడం ఇప్పుడు ఎవరైతే దండించిన మేడం ఇక్కడ లేరా, ప్రజెంట్ అవైలబుల్ లేరా?
ఆన్ డ్యూటీలో ఉన్నారు ఇప్పుడు. ఈరోజు మ్యాథ్స్ టాలెంట్ టెస్ట్లో ఉన్నారు.
ఓకే, ఈ విద్యాశాఖ అధికారులు కానీ ఎంఈఓ లాంటి అధికారులు వచ్చి ఏమన్నా దర్యాప్తు చేస్తారా? ఈ సంఘటన పైన విచారణ ఏమైనా చేశారా?
నడుస్తుంది అన్నారండి, నాకు తెలియదు, నాకు నాకు ఖచ్చితంగా తెలియదు నాకు.
ఇది చూడొచ్చు, మొత్తానికి కూడా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అందుబాటులో లేరు, ఆ రోజు లీవ్లో ఉన్నారని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా విద్యార్థికి ఇట్లాంటి జ ఘటన జరగడం కూడా బాధాకరమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు దండించాలి కానీ తీవ్ర స్థాయిలో దండించడం పట్ల కూడా విద్యా సంఘాలు మండిపడుతున్నాయి. ఆ పేరెంట్స్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత దండించడం వల్ల ప్రయోజనం ఏంటి, ఒక పాపకు జరగరాంది జరిగితే ఆ పరిస్థితులు ఎలాంటి ఇబ్బందులకు వెళ్ళిపోతాయి. ఆ టెన్త్ ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చాయి, టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి పట్ల ఇలాంటి అమానుష ఘటన కూడా ఆమెకు రాయి ఏదైతే రైట్ హ్యాండ్ ఉంది దీంతో ఎగ్జామ్ రాయాలి, ఇదే ఫ్రాక్చర్ కావడం పట్ల కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్. ఏదేమైనా ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకోవాలి. విద్యాశాఖ స్పందించి ఏదైతే ఎవరైతే దీనికి పాల్పడ్డారో ఇలాంటి ఘటన విచారణ చేపట్టి కూడా శిక్షించాలని కూడా తల్లిదండ్రులు కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో Srinivas, four sides T V, Nizamabad నుంచి.
ఇక మరో బ్రేకింగ్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.